కాదు ఇవాళ రోజున బయటికి వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోండి అనగానే.
అవును. హ్మ్.
ఇక ఇప్పుడు మామూలుగా మనం ఓటు కార్డు ఉంది, మనమా కాదా అన్నది వెరిఫై చేస్తారు.
హ్మ్. అవును. వెరిఫై చేస్తారు. హ్మ్.
అభ్యర్థి లేకపోతే పట్టించుకునేవాడు ఎవడు?
అవును.
అది ఆ కార్డులు పుచ్చుకుని లేకపోతే ఆ పేర్లు పుచ్చుకుని స్లిప్ పుచ్చుకుని వచ్చిన వాడికల్లా ఓటేయించేశారు. ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ ఉంది, ఎవరు మనుషులు ఉంటారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అధికార పక్షం మాట కాదనే ధైర్యం ఉంటుంది ఎవరికన్నా?
అవును. హ్మ్.
నడిచిపోయింది. ఇది అక్కడ సీరియస్గా అంటే అక్కడ ఉన్నటువంటి పోల్ మేనేజ్మెంట్ అంటారు ఇదంతా కూడా.
హ్మ్.
పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేసుకొచ్చింది తెలుగుదేశం.
హ్మ్.
ఇది చేత కాదని తెలిసినే పారిపోయింది వైసీపీ, పారిపోయింది ఓ రకంగా వైసీపీ అంతే ఈ విషయంలో అంతే.
అది. అవును. అవునా? హ్మ్. హ్మ్. అవును. ఎస్కేప్ అయిపోయింది. హ్మ్. కానీ అంటే ఒక్క నారా లోకేష్ గారు అనే కాదు, పవన్ కళ్యాణ్ గారి ప్రచారం లేదంటే పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కూడా ఎంతవరకు పనికొచ్చింది అనుకోవాలి రెండు జిల్లాల్లో?
అంటే బేసిక్గా ఒకటి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ నాయకులకి కార్యకర్తలకి పిలిపించారు. అట్లాగే నాదెళ్ల మనోహర్ని పంపించి వాళ్ళతో ఇంకోటి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఇన్ఛార్జీలను వేశారు.
జనసేన. హ్మ్.
వాళ్ళు వాళ్ళు సమన్వయం చేసుకున్నారు.
హ్మ్. అవును.
ఆ జనసేన నేను ఇందాక చెప్పినట్టు ఆ జనసేనకు సంబంధించిన వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ఓట్లు కూడా నమోదు చేయించడం, వాళ్ళతో మాట్లాడిచ్చే పని వాళ్ళకి అప్పచెప్పారు జనసేన వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
తద్వారా అన్ని రూట్లో చేయాల్సిందంతా చేసుకొచ్చారు. ఇక్కడ కూటమిగా కష్టపడ్డారు, నో డౌట్ అందులో.
కష్టపడ్డారు.
అది పనిచేసింది ఇక్కడ బీజేపీ వాళ్ళు పనిచేశారు అక్కడ గ్రౌండ్ లెవెల్లో అంతే.
అవును. హ్మ్. హ్మ్. ఉమ్మడి విజయం. ఉమ్మడి విజయంగానే చూడాలి.
ఉమ్మడి విజయం, నాయకత్వం, ప్లానింగ్ తెలుగుదేశంది.
కానీ మెయిన్ ప్లానింగ్ అంతా వీళ్ళది సక్సెస్ అయింది. కానీ అంటే ఒకటి, ఈ మొన్న కూడా ఎన్నికలకు ముందు మిడిల్ క్లాస్ ఓట్లు కానీ లేదంటే విద్యావంతులు, మేధావులు వీళ్ళు తిరస్కరిస్తున్నారు వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని అనేది వాళ్ళని.